మనుషులు చచ్చిపోతున్నారు, దుమ్మంతా షాపులోనే పడుతుంది, ట్రాఫిక్ జాములతో ఇబ్బంది పడుతున్న విషయం తెలియదా? చూస్తలేదా మీరు?
రెగ్యులర్ అన్ని పేపర్లు వస్తాయి. వాళ్ళు పేపర్లు కూడా చూసినట్లేరు ఎవరు వాళ్ళు.
మీరు గ్రూప్లో వచ్చేసారు ఈరోజు మీరు.
ఇప్పుడు మీరు ఎవరో మాకు తెలియదు, మేము ఏమన్నా మీకు అప్డేట్ చేయడానికి కూడా లేదు. వందల మంది సంఖ్యలో రోజు సార్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తున్నారు.
మీ వల్ల ప్రభుత్వం బదనామవుతుంది.
టీచర్లు కూడా ధర్నా చేస్తే కోఆర్డినేట్ మీటింగ్ పెట్టాము సార్.
మేము ఇక్కడ ఎంపీ ఉండి కూడా ఈ పని చేయలేకపోతున్న ప్రజలు అంటున్నారు
ఉన్న ఫ్యాక్ట్స్ చెప్పాము.
మీరు
మీ వల్ల.
ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాము సార్.
మేము మీతోటి మట్టిగా మాట్లాడడం రాలే.
అదే లేదు,
రెండే రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. మీ మీద లెటర్లు పెడతాం మేము, మీ నెగ్లిజెన్స్ అని చెప్పి. వాళ్ళనేమో కొడతాం, ఇందులో మీద పడి జనం కొడతారు, గుర్తుపెట్టుకోండి. ఇంకా టాయిలెట్ చేయడానికి సిద్ధంగా లేరు. ఎంతమంది చంపుతారా మీరు? ఎంతమంది, ఎన్ని లక్షల మందికి ఇబ్బంది పెడతారు మీరు? ఇదేనా మీ పనితనం? చేతకాని విధవులకి వానికి వాని ఫైనాన్షియల్స్, వాని రిపోర్ట్స్, వాని ఎక్స్పీరియన్స్ కూడా మీరు?
మా సైడ్ నుంచి చాలా మటుకు రిమైండర్స్ వెళ్తున్నాయి సార్.
ఏం డిమాండ్? 3.5 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు మీకేమైతా నాకేమైతుంది మీకు తెలుసా?
సార్ మామూలు ఒక మేస్త్రి.
కొన్ని వేల వేల సార్లు చలన్ రాసింది రోడ్ల మీద, వేల వేల సార్లు, పదుల సంఖ్యలో మనుషులు చచ్చిపోయినారు,
చాలా మంది చనిపోయారు సార్. 88 మంది.
పదుల సంఖ్యలో. ఇలా అనారోగ్యానికి గురైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 2 mm 3 mm మట్టి పడుతుంది మొత్తం దుమ్ము రోజు. మీకు సుచిత్ర నుంచి ఇక్కడ రావడానికి ఎంత టైం పడుతుంది?
చాలా టైం.
ఇక్కడ రావడానికి భయపడుతున్నారు. మీరు ఆలోచించుకోండి. మీ మీద మాత్రం స్ట్రాంగ్ లెటర్ వస్తుంది. మీ ఎన్హెచ్ఏ, మీ ఎంప్లాయీస్ కాంట్రాక్టర్తో కొల్లుడైపోయి ఇన్ఎఫిషియన్సీ ఉండి పనిచేస్తారు అని చెప్తాను. చెప్తున్నాను. వాళ్ళు అంటే ఏమైతే దెబ్బలు కొడతారు చెప్తున్నారు, జనం కొడతారు చెప్తున్నాను. సైడ్ మీద పోయి అంటే ఎలా కొడతారు, తాళం వేసి పడతారు. మీరు చూసుకో, ఆలోచించుకోండి మీరు.
ట్రాఫిక్ డైవర్షన్ దగ్గర రోడ్ సక్రమంగా.